ఓ చిన్న పని మీద నేను మా అన్నయ్య ఏల్చూరు వచ్చాము. ఈరోజు 31st కాబట్టి 31st నైట్కి బాగా అందరూ సెలబ్రేషన్ చేస్తారు కదా, కేకుల కోసం అన్నిటి కోసం. చూడండి అంత రష్గా ఉందో. మనయ్యతో హాయ్ చెప్పాను అన్న, హాయ్ చెప్పనా?
Hi, welcome to our channel SubbuBujji Official.
ఈరోజు నైట్ అందరూ ముగ్గులేస్తారు కదా, కలర్ఫుల్గా ఇంటి ముందు ముగ్గులేసి రంగులేటేస్తారు కదా, ఆ రంగులు తీసుకోవాలి. ఆ రంగులు తీసుకునే వీడియో కూడా చూపిస్తాను మీకు. ఓకే,
ప్రార్థనలో నలిగితే నష్టపోవుట అసాధ్యము. ప్రార్థనలో ముళ్ళని పడిపోయి ప్రార్థనలో పెనుగులాడినది పడిపోవుట అసాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట అసాధ్యము. నేనుండలేనయ్యా ప్రభువా, ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాద.
మా తల్లి తండ్రి నీవేనయ్యా, నీకన్నా పెన్నిది వేరెవ్వరు. మా తోడు నీడవై మా అండదండగా, మా తోడు నీడవై మా అండదండగా, మాము నడిపించు భారం నీదయ్యా. యేసయ్యా బంగారు యేసయ్యా, యేసయ్యా బంగారు యేసయ్యా.
Happy new year. అయ్యో నీ బుక్కలు పడుతున్నారు.
ఏ షాక్
చిన్న కట్ చేయవా? Happy new year,
ఒకటి తీసుకొని బాగా
happy new year, happy new year.
బయట సైజులు తగ్గుతున్నాయి.
ఏ అన్ని సమానంగా రావాలి.
ఏ అలా ఈక్వల్ క్రాసెస్ దగ్గర ఉంది.
షాక్ సక్కంగానే ఉంది.
అందరికి తలా రెండు మొక్కలు వేసుకోండి.
అదిగో
Happy new year.
వచ్చింది. ఒక మొక్క ఎక్స్ట్రా పట్టింది మరి.
ఏం కాదు, ఆడ సగం పోయచ్చు.
ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ మా తండ్రి, దయగల నీకు స్తోత్రమైన నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్న దేవా మీకు స్తోత్రం.
రెండేసి మొక్కలు తీసుకుంటారు వాళ్ళే.
ఈ నూతన సంవత్సరం అంతా కూడా మరి సంఘ బిడ్డలకు కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రతి బిడ్డకు ఒకసారి కార్యము చేయమని, ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు పొందుకోవడానికి మీ కృప దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
Happy new year, happy new year, happy new year,
cake చచ్చిపోయిన రోజు.
happy new year. నాకు అదిరే
Happy new year. Happy new year.
తనుకుంటారు మీ అందరా.
అవుతుంది
అవే ఏంది ఏంది మళ్ళీ మళ్ళీ ఉన్నాను మళ్ళీ.
గుర్తుండాలి ఈ రోజు నేను కొట్టానని.
మేము బుజ్జి అటు నుంచి మళ్ళీ నడుచుకుంటూ వచ్చి మా ఊరి మెలకొని ఉండిద్ది.
పోవాలని. Happy new year,
ఎటేటా
happy new year. బా
యాడికి అదిగో అటుపోయింది కేకు, ఎటు అటు అటుపోయింది.
Happy new year, happy new year, happy new year. గుర్తుండద్దు. Sorry. చల్లగా ఉండాలమ్మా. చలికాలం చలి పడుతుంది. చలికాలం చల్లగా వేడికొండ మాకు. ఇప్పుడు కాలు తన చేతులు దుమ్మన్న దుమ్ము
ఇక్కడ పోయింది.
మీరు పెట్టుకోరేంది?
హ్యాపీ న్యూ ఇయర్.
పెట్టుకొని మాకు ప్రేమ అనురాగాలు నిండిపోయినాయి అమ్మ.
అక్కయ్యకి పెట్టు, మా అక్కయ్యకి పెట్టు.
నేను తిన్న జలుబు చేసి. Happy new year.
అక్క చేతులు కేక్ కరువు పట్టారా.
గాయస్, ముగ్గు వేయటం అయితే అయిపోయి వచ్చింది, చూసేయండి. బుజ్జి ఎంత చిన్న చుక్కల ముగ్గు ఒకటి పెడుతుంది, బొమ్మలాటలాగా.